యేసు పాలస్తీనియనా? యేసు వెస్ట్ బ్యాంక్లోని బెత్లెహేంలో జన్మించాడు. నేడు అది పాలస్తీనాలో ఉంది. కాని యేసు ఖచ్చితంగా యూదుడు. ఆయన జన్మించే సమయంలో బెత్లెహేం యూదయలో ఉంది. పాత నిబంధన ప్రకారం ఇజ్రాయెల్లోని 12 తెగలు క్రీస్తుపూర్వం 1200 ప్రాంతంలో కనానును జయించాయి. కనాను తర్వాత పాలస్తీనాగా, తరువాత యూదయగా, తరువాత మళ్లీ పాలస్తీనాగా, తరువాత ఇజ్రాయెల్గా పిలువబడింది. దీనివలన యేసు యూదుడయ్యాడు. దాని నుండి యూదుడు అనే పదం ఉద్భవించింది. యూదుడుగా యేసు యూదమత సాంప్రదాయంలో భాగం. కాని ఆ ప్రాంతానికి పాలస్తీనా అనే పేరు కూడా సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. ఇది మొదట క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో కనిపించింది. గ్రీకు చరిత్రకారుడు హెరోడోటస్ సిరియాలోని పాలస్తీనా అనే జిల్లా గురించి రాశాడు. ఈ జిల్లా ఈజిప్ట్ మరియు ఫొనీసియా మధ్య ఉంది. కాబట్టి రోమన్లు దీనిని జూడియా అని పిలిచే ముందు గ్రీకులు ఈ భూమిని పాలస్తీనా అని పిలిచారు. చక్రవర్తి హాడ్రియన్ 138 ఏడీలో రోమన్ ప్రావిన్స్ను యూదయ నుండి పాలస్తీనా సిరియాగా పేరు మార్చాడు. కాబట్టి సాంకేతికంగా యేసు యూదుడు మరియు పాలస్తీనియన్ రెండు. అప్పట్లో ఇది పెద్దగా పట్టింపులేదు. అన్నింటికంటే పాలస్తీనా అనేది యూదయకు మరొక పేరు. కాని నేడు israel మరియు పాలస్తీనా రెండు వేరువేరు సంస్థలు. చాలామంది పాలస్తీనియన్లు ఇప్పుడు అరబ్ ముస్లింలు. నేడు యేసు పాలస్తీనియన్ అని కాకుండా యూదుడని మనం చెబుతాము. పాలస్తీనియన్ అనే పదం నేడు రాజకీయం చేయబడింది. కాని 2000 సంవత్సరాల క్రితం దాని అర్థం యూదుడితో సమానం. ఇది ఖచ్చితంగా భౌగోళికమైనది, జాతి లేదా మతపరమైనది కాదు.